నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, ఈ శరీరం పేరు Radha, Nagasamudram కమిటీ. నేను ద్వితీయ దైవ గ్రంథం రత్నవాక్యాలు అనగా బైబిల్ గ్రంథంలోని 4 సువార్తలలో యోహాను సువార్త 15వ అధ్యాయం 24, 25 వచనములు. 24 ఎవడునూ చేయని క్రియలు నేను వారి మధ్య చేయకుండిన ఎడల వారికి పాపం లేకపోవును. ఇప్పుడైతే నన్నును నా తండ్రిని చూచి ద్వేషించుచున్నారు, అయితే నన్ను నిర్హేతుకముగా ద్వేషించిరి. ఈ వాక్యం వివరం వచ్చేసి, భూమి మీద ఎవరూ చేయని క్రియలు అనగా ఒక మనిషి యొక్క కర్మలను క్షమించి లేకుండా చేయడం. అందరికీ సాధారణ మనిషిగా కనిపించిన యేసు కొందరు ఈ కర్మలను క్షమించి లేకుండా చేయడం వలన వారికి పాపం రావడం జరిగింది. అంటే ఆయన కొందరు కర్మలను క్షమించడం అంటే గుడ్డివానికి చూపు ప్రసాదించడం కానీ అలాంటి కార్యాలు చేయడం వలన అది చూచి ఓర్చుకోలేని కొందరు ఆయనను ద్వేషించడం జరిగింది. యేసును ద్వేషించడం వలన పరమాత్మను ద్వేషించినట్లయినది. అంటే నిర్హేతుకముగా అనగా కారణం లేకుండానే, అంటే ప్రజలు సరైన కారణం లేకుండానే ఆయన ద్వేషించడం వలన వారికి పాపం రావడం జరిగింది అనేది ఈ వాక్యం యొక్క వివరం. ఇంతటి అవకాశాన్ని కలిగించిన శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారి పాదపద్మంకు నమస్కరిస్తూ అందరికీ నమస్కారం.